మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకోని శాసించర గగన తలమును. అణగారిన జీవి మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకోని శాసించర గగన తలమును.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. జిల్లా స్థాయి జ్ఞాన సదస్సును, జిల్లా స్థాయి జ్ఞాన చైతన్య. జై మాదిగా, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జై మాదిగా, జై మాదిగా. మాదిగల హక్కులు, మాదిగల హక్కులు, మాదిగల హక్కులు. జై మాదిగా, జై మాదిగా.
ఆయన తీస్తాడు,
ఈరోజు బీబీనగర్ మండల కేంద్రంలో బీబీనగర్ గ్రామ శాఖ మాదిగ సంక్షేమ సంఘం మరియు మండల మాదిగ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు చలో బీబీనగర్ అనే పిలుపు ఇవ్వడం జరిగింది. మాదిగ మరియు మాదిగ ఉపకులాల జ్ఞాన చైతన్య సదస్సుకు ముఖ్య అతిథిగా గౌరవశ్రీ ప్రొఫెసర్ కాశీం సార్ గారు విచ్చేస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు విచ్చేస్తున్నారు. 22వ తారీఖు జూన్ 2025 ఉదయం 10 గంటలకు ఆదివారం రోజు విచ్చేస్తున్నారు ముఖ్య అతిథిగా. ప్రతి ఒక్కరూ మన మాదిగ మరియు మాదిగ ఉపకులాలు యొక్క విద్య, ఉద్యోగం, రాజకీయంపై వెనుకబాటుపై ఈ జ్ఞాన చైతన్య సదస్సును తలపెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ మన మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన లాయర్లు కానీ, విద్యుత్ మరియు రెవెన్యూ ఉద్యోగులు, విద్యావంతులు, డాక్టర్లు, ఇంజనీర్లు ఈ సదస్సుకు విచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అత్యధిక సంఖ్యలో మాదిగలు, మాదిగ మహాబిడ్డలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయం చేయవలసి మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమం మండల కేంద్రంలో ఫేమస్ గార్డెన్ MSN company ఎదురుగా ఉన్నది. కాబట్టి 22 తారీఖు 6వ నెల 2025 ఉదయం 11 గంటలకు ఉన్నది. ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిగా మనం చేస్తున్నాను. ముఖ్యంగా యువత, ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే మన మాదిగ యువకులు కానీ యువతి యువకులు కానీ పెడదారిన పడుతున్నారు. విద్య లేకపోవడంతో వివేకం లేదు, వివేకం లేకపోవడంతో విద్య ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేకపోవడంతో మనము ఆర్థికంగా చితికిపోతున్నాం కాబట్టి, రాజకీయంగా కూడా చితికిపోతున్నాం. కాబట్టి మా ప్రముఖ మన కమ్యూనిటీకి సంబంధించిన విద్యావంతులు కానీ లాయర్లు అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని మనకు కావాల్సిన సమాచారాన్ని ఇస్తున్నారు. కాబట్టి పెద్ద సంఖ్యలో యువకులు, యువతులు మరియు అత్యధికలో విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన మనం చేస్తున్నాం. మరియు ఎందుకంటే ఈరోజు మన మాదిగ మహాజన బిడ్డలందరూ డ్రగ్స్ కానీ, మద్యాన్ని కానీ, ఆన్లైన్ బెట్టింగ్లో కానీ ఇవన్నీ కనువింపు కలిగించడానికే ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఏంటంటే రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాజకీయ ఎలాంటి దురుద్దేశం లేదు రాజకీయంలో, ఈ రాజకీయం చేయడం కాదు, ఇది అందరికీ మన మాదిగ ఉపకులాలు వెనుకబడి ఉన్నారు కాబట్టి ఈ సదస్సును మేము ఎంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ కార్యక్రమాన్ని ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. జ్ఞాన చైతన్య సదస్సు గురించి పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క సాంఘిక అది సోషల్ మీడియాలో పంపించి మరియు స్టేటస్లు పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయం చేయవలసిగా మనం చేస్తున్నాం. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మరియు ఇలాగే ఈ కార్యక్రమానికి ఇట్లా మన బీబీనగర్ మరియు మండల సంక్షేమ సమితి కమిటీ మరియు మాదిగ సంక్షేమ సంఘం గ్రామశాఖ బీబీనగర్ గారికి ఇట్లా కృతజ్ఞత తెలియజేస్తూ ఇదే ఎత్తున ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనది మనము మనం చేస్తున్నామనే విధంగా, మనం బాగుపడదామనే విధంగానే మనం అందరము ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసికట్టుగా విజయవంతం చేయవలసిగా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై భీమ్.
ముందుగా ఈ యొక్క జ్ఞాన సదస్సు వేదికను బీబీనగర్ మండలంలో నిర్వహించాలని గొప్ప ఆలోచన తీసుకొచ్చిన మన వెంకటేష్ అన్న గారికి మరియు వారి మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన జాతి బిడ్డలు ఇప్పుడు పైకి ఎదగాలన్నా ఏం చేయాలన్నా చదువు ముఖ్యం. ఆ చదువును మనం పెడదారిన పడుతున్నాం. అలాంటి యువకులకు మంచి దారిలో నడవాలనే ఉద్దేశంతో, సిద్ధాంతాలు వాళ్ళకు నేర్పాలన్న ఉద్దేశంతో అన్నగారు చాలా పోరాడుతున్నారు. వారికి ధన్యవాదాలు. అలాగే రేపు జరగబోయే 22న జరగబోయే జ్ఞాన చైతన్య సదస్సుకు డాక్టర్ కాశీం సార్ గారు విచ్చేస్తున్నారు. చాలామంది మేధావులు ఉన్నారు. అలాగే మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కడున్నా అందరూ కూడా ఏకం కావాలి. మన నాయకులం అందరం ఏకమై ఈ రాజ్యాధికార దిశగా మనం అందరం కొట్లాడాలి. అదేవిధంగా మనం దళిత అణగారిన కులాలు ఏవైతున్నాయో అభివృద్ధికి తోడ్పడే విధంగా మనం అందరం ఒకరికొకరం సహకరించుకోవాలి. ఈ యొక్క జ్ఞానవేదిక చైతన్య సదస్సును విజయవంతం చేయాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మరియు అన్ని కులాల వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ జ్ఞాన చైతన్య సదస్సు అనేది మా ఒక్కరికే కాదు, అందరికీ కావాలి. అందరు పిల్లలు కూడా మొన్న చూసినాం, ఐపీఎలే కానీ మరియు ఆన్లైన్ బెట్టింగ్లే కానీ కొన్ని ప్రాణాలు కోల్పోతున్నాం. ప్రాణం పోయినాక ఒకసారి పోయినాక మళ్ళీ రాదు. లక్షలు కోట్లు సంపాదించినా కానీ ప్రాణం అనేది రాదు. మొన్న ఒకటి తండ్రి తొక్కిసలాటలో చనిపోయింది. 100 కోట్లు ఆస్తుంది నాన్న, రా నానా రా నానా అని ఎంతో గౌరవం ఎంచుకున్న కొడుకు పోయిన తర్వాత పోయి 100 కోట్లు ఉంటుంది, 1000 కోట్లు ఉంటుంది. అలాగే జ్ఞానం అనేది ఒకసారి ఉంటే ఎలాంటి కార్యక్రమాలకు వెళ్ళాలి, ఎలాంటి కార్యక్రమాలకు వెళ్ళొద్దు అనేది యువతకు అవగాహన కల్పేనికి కాశీం సార్ గారు విచ్చేస్తున్నారు. వారి ఎంతో అమూల్యమైన బిజీ ఉన్నా కానీ వారి మన కోసం వారి అమూల్యమైన టైం కేటాయించారు. కావున మండలంలో జిల్లాలో ఎక్కడున్నా కానీ ఉన్న యువత ఈ జ్ఞాన వేదిక చైతన్య సదస్సును విచ్చేసి వారి అమూల్యమైన సందేశాలు మరియు వారి అమూల్యమైన ఇంకా మాటలు విని మన అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉంటాయి. కావున ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు మరియు అలాగే మన బీబీనగర్ మండలంలో చాలామంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలి. చిన్న చిన్న కార్యక్రమాలు కాదు ఇవి. ఎందుకంటే మన యువతకు జ్ఞానవేదిక, వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు, ఎంతసేపు డబ్బు కొట్టడం, ఈ పని చేయడం ఆ పని చేయడం, కూలీలో తీసుకుంటారు తప్ప నేను చదువుకొని ఒక ఉద్యోగం తెచ్చుకొని నేను బతకాలి, నా ఒక ఏం పెట్టుకోవాలి, నా భవిష్యత్తుకు ఒక ఏముండాలనే ఆలోచన ఎవరికి లేదు. రాజకీయ పార్టీలు అంటే ఎవరి పార్టీలు వాళ్ళకు ఉంటాయి, పార్టీల ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళది. పార్టీలకు అతీతంగా మన ఏదైతే మన బిడ్డల కోసం, మన తమ్ముళ్ళ కోసం, అన్నల కోసం, అక్కల కోసం, చెల్లెల కోసం రాబోయే తరానికి వారికి బాటలు వేసే విధంగా మనం స్ఫూర్తిదాయకంగా ఉండాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని, అలాగే ముందు ముందు మన యువతకు మన ఏదైతే మాదిగ బిడ్డలే కానీ బహుజన బిడ్డలకే కానీ ఇదనే కాదు, ఏదైనా ఆపతున్నా సాపతున్నా అందరం ముందు ముందు ఉండాలి. వారికి చేదోడు బాదుడు ఉండి సహకారం అందించాలి. వారు చదువుకున్న బిడ్డ ఎవరైనా ఉంటే మన తోటి చేతనైన సాయం చేయాలి తప్ప వాళ్ళను మనము వెనుదండగా ఉండాలి కానీ వారికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు, వాళ్ళకు ప్రోత్సాహిద్దాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ఇంకా బీబీనగర్ మండల స్థాయి, బీబీనగర్ మండల ఇంకా మంచి ప్రోగ్రాములు చేసి మన మాదిగ జాతి బిడ్డలకే కానీ బీసీ అణగారిన వర్గాలకు ముందుగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి మనమంతా జ్ఞాన సదస్సుకు మేము ఒక సభ ఎంచుకున్నాము. ఆ సభకు సపోర్ట్ చేయాలని మన పెద్దలను అందరినీ సహకారంతో ముందుకు పోవాలని మేము ఈ జ్ఞానాన్ని ఒక మా విలేజ్ మట్టుకే అనుకున్నాము. కానీ మండలం మొత్తము ఏకం కావాలి. జిల్లా స్థాయిలో ఇట్లా మేము మంచి రెస్పాన్స్ వచ్చింది మాకు. వెన్నుదండుగా ఉండి మాకు సపోర్ట్గా ఉండి చాలామంది చాలా మంచి సభ ఇది పెట్టండి మీరు, మేము గిట్ల వస్తామని మన ప్రొఫెసర్లు, లాయర్లు, అడ్వకేట్లు, మన విద్యావంతులు, ఉద్యోగస్తులు వీళ్ళందరూ మేము వెనుకుండి మిమ్మల్ని పుష్ చేస్తాము, మీరైతే సభ అయితే నిర్వహించండి అని వాళ్ళు మేము ఇంత ముందుకు వచ్చినామంటే ఉద్యోగస్తులు మమ్మల్ని ఎన్నో ప్రోత్సహిస్తున్నారు. మా మండలంలోని వివిధ గ్రామాలలో మాకు మంచి స్పందన వస్తుంది. ఈ సదస్సుకు మనందరం పార్టీలకు అతీతంగా అయినా ఒక సదస్సును మన వాళ్ళు ఎక్కడో డ్రగ్స్కు వీటన్నిటికీ బానిస అవుతున్నారు. ఈ సదస్సు ఎప్పుడో పెట్టాల్సింది, కానీ మేము అనుకున్నాము ఈ మధ్య నిర్వహించాలని. ఇలాంటి సదస్సులు ఇంకా ముందు ముందు జరగాలి. ప్రొఫెసర్ కాసిమే కాదు, మంచి మంచి మేధావులు మన దాంట్లో. కాసిం సారు మన ఈ నెల ఈరోజు సభ ఉండేది ఉండే, కొన్ని అనివార్య కార్యం వల్ల సభ వాయిదా వేయడం అయినది. అందుకనే వారు 22 తారీఖు టైం ఇచ్చారు. వాళ్ళు విలువైన టైంను మనకిచ్చారు కాబట్టి ఈ సదస్సును పార్టీలకు అతీతంగా నిర్వహించి జయప్రదం చేయాలని మీ సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.